హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ముప్పై మూడు అడుగుల రోడ్డు ఈస్ట్ ఫేసింగ్లో ఉండే మూడు అంతస్తుల బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఎక్సలెంట్ ఎలివేషన్తో కలిగిన ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగేనండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. మనకి ఫౌండేషన్ కూడా రోడ్ నుంచి నాలుగు అడుగుల హైట్లో ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీరు ఇంటి ముందు కార్ అయినా పార్క్ చేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు ఉన్నాయి. ఒక కిచెను, ఒక హాలు, ఒక బెడ్రూమ్ లాగా రెండు పోర్షన్లు అయితే ఇచ్చారు. సో ఫస్ట్ మనకి ఉండే పోర్షన్కి ఈస్ట్ ఎంట్రన్స్, రెండో దానికి నార్త్ వైపు సొందొచ్చి ఇంకొక పోర్షన్ అయితే వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో డబల్ బెడ్రూమ్ ఉంది. ఆ పైన రేకుల షెడ్ లాగా కట్టారు, దాంట్లో కూడా డబల్ బెడ్రూమ్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఒక ఫ్లోర్లో ఓనర్స్ ఉంటున్నారు, మిగతాది రెంట్కి ఇచ్చారు. వాళ్ళు ఉండగా ఇరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్దది కాబట్టి ఎవరైనా ఈ ప్రాపర్టీని తీసుకొని మీరు ఓన్గా ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. లేదా మొత్తం రెంట్కి ఇచ్చినా కూడా ఈజీగా ముప్పై వేల రూపాయలు అయితే రెంట్ వస్తుందండి. సో మొత్తం నూట రెండు గజాల్లో ఉండే హౌసు. సుమారుగా కొలతలు చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై మూడు వెడల్పు, నలభై లోతు ఉండే నూట రెండు గజాల హౌస్ అండి. రోడ్డు ఫేసింగ్ విడ్త్ మనకి ట్వంటీ త్రీ, డెప్త్ అనేది ఫార్టీ, టోటల్గా one nought two square yards అండి. ఒక కోటి పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ప్రస్తుతం ఈ ప్రాపర్టీకి సంబంధించిన లోపల వీడియో ఇంకా తీయలేదండి. ఒకవేళ తీస్తే కనుక నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాము. సో ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, మనకి ఎలివేషన్ అంతా కూడా బాగుంది. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ కాబట్టి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. అలాగని రేట్ ఏమి ఫైనల్ కాదు, ఒక కోటి పది లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ అనేది మీరు మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉందండి. సో మనకి ఇక్కడ నుంచి Vijayawada main bus stand, railway station, అదేవిధంగా కనకదుర్గమ్మ గుడి, కాళేశ్వరం మార్కెట్ ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి. ఇక్కడే మనకి హైదరాబాద్ హైవే రోడ్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ ఏరియా, భవానీపురం దగ్గర ఉండే విద్యాధరపురం ప్రైమ్ లొకేషన్లో చేరుకొచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్రాపర్టీ విజిట్ చేసినందుకు గాను విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. అది ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు, ఒక రోజు కాదండి, మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్,
అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి.
మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సర్వీస్ ఛార్జ్గా ఐదు వందల రూపాయలు ముందుగా తీసుకుంటాం అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేయిస్తాము. Cupboards work, ceiling work, wood work, అదేవిధంగా మీరు దగ్గర మెటీరియల్ ఉండి మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము లేబర్స్ని కూడా అరేంజ్ చేస్తామండి. సో ఈ విధంగా అన్ని రకాల సపోర్ట్స్ కూడా మేము చేస్తాం కాబట్టి మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం.